ఓం నమో గణపతయే. మనందరికీ కూడా డమరుకాన్ని చూడగానే ఎవరు గుర్తొస్తారండి? డమరుక నాదాన్ని విన్నామనుకోండి, మనకెవరు గుర్తొస్తారు? పరమశివుడు గుర్తొస్తాడు. ఆయన చేతిలో డమరుకం ఉంటుంది. నాకు తెలిసి మీరు చిన్న పిల్లవాడిని అడిగినా కూడా, మా అబ్బాయిని అడిగితే ఖచ్చితంగా చెప్తాడు. డమరుకం ఎవరి చేతిలో ఉంటుంది అన్నా చెప్తాడు. పరమశివుడి చేతిలో ఏముంటుంది అన్నా కూడా చెప్తాడు డమరుకము అని. డమరుకం పరమశివుడి చేతిలో ఉంటుందని, పరమశివుడి చేతిలో డమరుకం ఉంటుందని చిన్నపిల్లలకే తెలుసు. అంతేకాక మనందరికీ తెలుసు, సంస్కృత భాష యొక్క ఆవిర్భావం గురించి ఒక కథ చెప్తారు పెద్దలు. నృత్తావసానే నటరాజరాజ ననాదఢక్కాం నవపంచవారం ఉద్ధర్తు కామః సనకాది సిద్ధాన్ ఏతద్విమర్శే శివసూత్రజాలం అని. పరమశివుడట ఒకానొక సందర్భంలో నాట్యం చేశాట. ఆయనకి నటరాజు అని పేరు కదా. ఆయన నాట్యం చేసిన తరువాత సనకాది మహర్షులందరినీ కూడా ఉద్ధరించాలి అని భావించిన వాడై నవ పంచవారం, నవ పంచ తొమ్మిది మరియు ఐదు కలిపితే పద్నాలుగు, పద్నాలుగు సార్లు ఆయన డమరుకాన్ని వాయించాట. వాయించినప్పుడు ఆ డమరుకనాదం నుండి వచ్చినటువంటివే మహేశ్వర సూత్రాలు అంటారు. పద్నాలుగు ఉంటాయి అవి. అ ఈ ఉణ్ అని మొదలవుతాయి. వాటికి మహేశ్వర సూత్రములు అని పేరు. మీరు చూసినట్లయితే పాణిని మహర్షి రచించినటువంటి అష్టాధ్యాయ నాలుగు వేల సూత్రాలు కూడా ఈ పద్నాలుగు మహేశ్వర సూత్రాల ఆధారంగానే ఉంటాయి. ఈ పద్నాలుగు సూత్రాలు లేకపోతే ఆ నాలుగు వేల సూత్రాలకు విలువ లేదు. ఈ పద్నాలుగు సూత్రాలు ఎక్కడి నుంచి వచ్చాయి అనంటే, నాట్యం చేసిన తరువాత నృత్తావసానే నటరాజరాజ, ఆయన పరమశివుడు నటరాజు పద్నాలుగు సార్లు సనకాది మునుల్ని ఉద్ధరించాలనే ఉద్దేశంతో డమరుకాన్ని వాయించగా ఆ డమరుక నాదం నుండి వచ్చినవే ఈ యొక్క మహేశ్వర సూత్రములు. దాని నుండే సకల వ్యాకరణ సూత్రాలు వచ్చాయి. సంస్కృత శాస్త్రం పూర్తిగా దాని నుండే వచ్చింది. ఆ విధంగా డమరుకాన్ని చూడగానే మనకు ఒక గొప్ప పవిత్ర భావం కలుగుతుంది. పరమేశ్వరుడి చేతిలో ఉంటుంది. డమరుకం నుండే సంస్కృత భాష ఉద్భవించింది. ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అనంటే కనుక, ఈ మధ్యనే వచ్చినటువంటి salaar అనే ఒక సినిమాలో మనం చూసుకున్నట్టయితే ఒక ఘోరమైనటువంటి సన్నివేశంలో డమరుక నాదాన్ని ఉపయోగించారు, డమరుకాన్ని వాడారు. అదేమిటంటే డమరుకం వాడితేనే ఇలా మాట్లాడతారా అంటే ఆ సన్నివేశాన్ని చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఒక విలన్ ఒక ఆయన ఉంటాడు. ఆ విలన్ పద్ధతి ఏమిటి అనంటే కనుక, తన అనుచరగణంతో వస్తాడు, ఒక పేటలో కూర్చుంటాడు. కుర్చీ వేసుకుని కూర్చుని ఒక గాలిపటాన్ని గాల్లోకి ఎగురవేస్తాడు. ఆ తర్వాత అది బాగా పైకి వెళ్ళిన తర్వాత తానే తెంపేస్తాడు ఒక కత్తితో. ఆ గాలిపటం ఏ ఇంటి మీద పడితే, తెగినటువంటి గాలిపటం ఏ ఇంటి మీద పడితే ఆ ఇంటి నుండి ఒక అమ్మాయి వచ్చి, లేకపోతే బాలికైనా సరే, ఎవ్వరూ లేరనుకోండి, బాలికైనా సరే వచ్చి వీడితో గడపాలి అనేది వీడి యొక్క రూలు అక్కడ వాడు పెట్టినటువంటిది. ఆ విధంగా రోజుకొక గాలిపటాన్ని వేస్తూ ఉంటాడు. ఆ గాలిపటాన్ని తెంపుతూ ఉంటాడు. ఒక ఇంటి మీద పడుతూ ఉంటుంది. ఆ ఇంటి నుండి ఒక అమ్మాయి వీడి దగ్గరకు రావాల్సిందే బలవంతం. వీడి అనుచరగణమంతా కూడా వెళ్ళి బలవంతంగా అయినా సరే తీసుకుని వచ్చేస్తారు. వీడొచ్చాడు, గాలిపటం వేశాడు అంటే ఎవరి ఇంటి మీద పడుతుందా అని బెదిరిపోతూ ఉండేవారు ఆడవారంతా కూడా, మహిళలంతా కూడా వణికిపోతూ ఉంటారు. ఒక రోజున అదే విధంగా వీడు వెళతాడు, గాలిపటాన్ని వేస్తాడు, ఒక ఇంటి మీద అది పడుతుంది తెంపిన తరువాత. అప్పుడు వీడి అనుచర గణము అని వెళతారు చూసారా, వాళ్ళంతా కూడా ఆ ఇంట్లో ఉన్నటువంటి అమ్మాయిని వీడి దగ్గరికి తీసుకురావడానికి అని వెళతారు. ఆ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, కానీ చిట్ట చివరికి వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుని పాపం ఒక బాలిక వచ్చేస్తూ ఉంటుంది. అయితే వీడి అనుచర గణం అక్కడికి వెళతారు అని చెప్పాను చూసారా, వాళ్ళ ఇంటి బయట నిలబడి వీడి అనుచర గణమంతా కూడా విభూదులు బొట్లు పెట్టుకుని డమరుకాన్ని వాయిస్తూ ఉంటారు. అంటే నువ్వు రావాలి, నువ్వు రావడానికి ఈ డమరుకనాదం ఒక సంకేతము అన్నట్లుగా. అంటే డమరుకనాదాన్ని దేనికి వాడుతున్నారు, డమరుకాన్ని ఏ సన్నివేశంలో చూపిస్తున్నారు, విభూతి పెట్టుకున్న వాళ్ళని ఎక్కడ చూపిస్తున్నారు? ఈ విధంగా అక్కడ ఏమాత్రము అవసరం లేకపోయినా కూడా అదే దర్శకుడు తీసినటువంటి పాత సినిమా ఒకటి ఉన్నది ఉగ్రం అని, అందులో కూడా ఇలాంటి సన్నివేశమే ఉంటుంది ఒకటి. కానీ ఆ సన్నివేశంలో డమరుకము ఉండదు, విభూతులు ఉండవు, ఏమీ ఉండవు. అంటే ఆ సన్నివేశానికి ఇవేమీ అవసరం లేకపోయినప్పటికీ కూడా ఈ సినిమాలో తెచ్చిపెట్టారు. అంటే ఇందులో దురుద్దేశం లేదు అని మనం చెప్పగలమా? ఖచ్చితంగా హిందూ ఆచారాలను తక్కువ చేయడానికే, హిందూ ఆచారాలపై జనులకు ఒక ఏహ్యభావం రావడానికే ఈ విధంగా ఆ సన్నివేశాన్ని చిత్రీకరించారు అని నేను భావిస్తూ ఉన్నాను. ఇది ఖచ్చితంగా ఖండించవలసినటువంటి అంశము. అసలు సాధారణంగా డమరుక నాదాన్ని విన్నా, డమరుకాన్ని చూసినా కూడా పరమశివుడు గుర్తుకు వచ్చేటటువంటి మన హిందువులకు ఆ సినిమాలో వీళ్ళు చూపించిన దాన్ని బట్టి ఆ డమరుక నాదాన్ని అలాగే వాళ్ళని చూడగానే ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలందరూ కూడా వణికిపోతూ ఉంటారు. ఎక్కడ నుండి ఎక్కడికి తీసుకొచ్చారో చూడండి. ఆ సన్నివేశంలో అస్సలు అవసరమే లేదు, డమరుకం అవసరం లేదు, విభూది అవసరం లేదు, ఏది అవసరం లేదు. అయినప్పటికీ కూడా కావాలని తెచ్చిపెట్టినట్లుగా పెట్టారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం కథంతా కూడా దర్శకుడి చేతిలోనే ఉంటుంది కదా అని అంటే కనుక ఈ సినిమా కథానాయకుడు చూడకుండా బయటకు రాదు. అలాగే ఈ సినిమా కథ అతనికి తెలియకుండా కూడా ఉండదు. ఇది అందరూ కలిసే చేశారు అని చెప్పవలసి ఉంటుంది. ఈ విధంగా హిందూ ఆచారాల్ని కించపరిచేటటువంటి ఘోరమైన సన్నివేశం మనకు salaar సినిమాలో కనిపిస్తున్నది. వాళ్ళ చేతిలో డమరుకాలు ఉన్నాయి చూసారా? ఆ డమరుకాల స్థానంలో ఒక్కసారి మీరు సిలువను ఊహించుకోండి, ఎలా ఉంటుంది అంతర్జాతీయంగా దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది. అదే సన్నివేశంలో చేతిలో సిలువ పెట్టుకుని కనుక వాళ్ళు ఆ పని చేసి ఉంటే ఎంత తీవ్రమైనటువంటి ప్రభావం వచ్చి ఉండేది. అంతేకాక సిలువ సరే, ఇంకో మతానికి చెందినటువంటి నెమలి పింఛాన్ని పెట్టుకుని పొగ వేస్తూ ఇంటి ముందు నించున్నారనుకోండి, ఎంత ఘోరంగా ఉంటుంది.
ఈ విధంగా వేరే మతాలకు చెందినటువంటి గుర్తులు ఏవైతే ఉంటాయో వాటితో ఇలాంటి సన్నివేశాలను చిత్రీకరించగలరా? కానీ హిందూ ధర్మానికి సంబంధించి అత్యంత పవిత్రమైనటువంటి డమరుకాన్ని వాడుకుని, విభూతిని వాడుకుని ఈ విధమైనటువంటి నీచమైన సన్నివేశాలు తీశారు చూశారా, తప్పక ఖండించాలి. అంతేకాదు, ఒకచోట ఒక డైలాగ్ ఉంటుంది, ఈ దేవాలయాలన్నీ కూడా మత వ్యాప్తికే కడతారు అని. ఎవరు చెప్పారండి మీకు? ఏ గ్రామంలోనైనా సరే దేవాలయం అనేటటువంటిది ఆ గ్రామ జనులు ఎవరైతే ఉంటారో, ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఉద్ధరించడం కోసమనే కడతారు. ఒక దేవాలయం ఉంది ఒక గ్రామంలో అనంటే కనుక అది వీళ్ళందరికీ కూడా ఒక గొప్ప కేంద్రంగా ఉంటుంది. అక్కడ రకరకాల విద్యలు బోధిస్తూ ఉంటారు, క్షామం వచ్చినప్పుడు అన్నదానం చేస్తారు. ఈ విధంగా అది అందరూ కలుసుకునేటటువంటి ఒక కేంద్రంగా ఉంటుంది. అక్కడ ఆ కళలన్నింటినీ కూడా అక్కడ రక్షిస్తూ ఉంటారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దేవాలయాల యొక్క ఉద్దేశం కానీ, దేవాలయాల యొక్క పని కానీ అనుకుంటూ ఉన్నట్లుగా మతవ్యాప్తి కాదు. ఇతర మతాలకు చెందినటువంటి ప్రార్థనా మందిరాలు మత వ్యాప్తికే కడతారు. కానీ హిందూ దేవాలయాలు మాత్రం అలా కట్టరు. సౌరాష్ట్రలో ఒకానొకప్పుడు భవ్యమైనటువంటి సోమనాథ ఆలయం ఉండేది. ఆ సోమనాథ ఆలయం ఒక విశ్వవిద్యాలయంలాగా వెలుగొందుతూ ఉండేది. అన్ని కళలు కూడా నేర్పించేవారు, అన్ని విద్యలు కూడా నేర్పించేవారు. వేలాది మంది విద్యార్థులు అక్కడికి వస్తూ ఉండేవారు. ఈ విధంగా ఒక్కొక్క దేవాలయంది కూడా ఒక్కొక్క ప్రత్యేకత. కేవలం మత వ్యాప్తి కోసమే కడతారు అని చెప్పడం చాలా తప్పు. అజ్ఞానంతో దర్శకుడు ఈ మాట రాసుకున్నాడా లేకపోతే రచయిత రాశాడా అనేది చూడాలి. అలాగే విభూది చూడగానే, విభూది మనము పెట్టుకున్నా అలాగే విభూది పెట్టుకున్న వాళ్ళు మనకు కనిపించినా కూడా మనకు ఒక విధమైనటువంటి ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. విభూది అనగానే పరమశివుడు అని గుర్తొచ్చేస్తుంది మనకి. కానీ ఈ సినిమాలో చూసినట్లయితే కనుక విభూది పెట్టుకుని వెధవ పనులు చేసినట్లుగా చూపిస్తూ ఉంటారు. అలాగే పండిట్ అని ఒక పాత్రధారి ఉంటాడు. చక్కగా విభూది పెట్టుకుని, బొట్టు పెట్టుకుని, యజ్ఞోపవీతం కూడా బయటకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అతను ఎంతో క్రూరుడుగా ఉంటాడు వాడు. అలాగే ఆడపిల్లల పైన ఎప్పుడూ కూడా అదే దృష్టి ఉంటూ ఉంటుంది. వక్ర దృష్టితోనే ఆడపిల్లలను చూసేట్టుగా కూడా ఆ పాత్ర ఉంటుంది. అలాంటి పాత్రలో పండిట్ని విభూతి యజ్ఞోపవీతంతో చూపించడంలో అంతరార్థమేమిటి? దర్శకుడి యొక్క ఆంతర్యమేమిటి? ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఉత్తర భారతదేశంలో కానీ బాలీవుడ్లో కానీ ఎవరెవరైతే హిందూ ధర్మాన్ని గౌరవిస్తూ ఉంటారో, హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి అభిప్రాయం ఉన్నది దక్షిణాది సినిమాల పట్ల, అలాగే దక్షిణాది కథానాయకుల పట్ల. ఏమిటి అనంటే దక్షిణాది సినిమాలన్నీ కూడా హిందూ ధర్మాన్ని గౌరవిస్తూనే వస్తాయి కానీ కించపరుస్తూ రావు. కానీ మన సినిమాలే, ఉత్తరాది సినిమాలే ఈ విధంగా హిందూ ధర్మాన్ని కించపరుస్తూ ఉంటాయి అని అక్కడ చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ మధ్యనే ఒక ఆయన, పెద్ద ఆయన ఎవరో ఇదే మాట మాట్లాడాడు. ఆ వీడియో కూడా చాలా వైరల్ అయింది. ఇలా మాట్లాడాడో లేదో మళ్ళీ మన హిందూ ధర్మాన్ని కించపరుస్తూ మన దక్షిణాది నుండే ఒక సినిమా బయలుదేరింది. కావున ఈ వీడియోపై, ఈ సినిమాలో ఉన్నటువంటి ఆయా సన్నివేశాలపై మీ మీ అభిప్రాయాలను కూడా తప్పక తెలియజేయండి.